హాయ్ అండి. మాగాయ పచ్చడి పక్కా కొలతలతో ఎలా చేయాలో చూద్దామండి. మేము తీసుకున్న మామిడికాయ పేరేంటంటే పెద్ద రసాలండి. ఫస్ట్ ఆ కాయల్ని మార్కెట్ నుంచి తెచ్చుకుని నీట్గా శుభ్రంగా కాసేపు నీళ్ళల్లో వేసుకుని నీట్గా శుభ్రంగా బాగా కడుక్కుని మళ్ళీ గుడ్డతో తుడుచుకుని ఇలా పీలర్తో దాని తొక్క తీసేయాలండి. పై తొక్క అంతా తీసేసి కాయలు రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత ఏంటంటే మనం పీల్ చేసుకున్న కాయలన్నింటినీ కూడా అండి కత్తిపీటతోటి నేను చూపిస్తున్న విధంగా అలా పొడికి ముక్కలు కోసుకోవాలండి. మేమైతే మా చిన్నప్పటి నుంచి ఈ పచ్చడే మేము తింటున్నామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని అన్ని కాయలు అలా కోసేసుకోవాలండి. మేమైతే ఇవి ఒక ఇరవై కాయల దాకా తీసుకున్నామండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని దాన్ని ఆనియన్ చాపర్ ఉంటుంది కదండి, మీ చాపర్ ఎలా తిప్పేదైనా ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదండి, లాగేదైనా ఏ చాపర్ అయినా పర్వాలేదండి. దాంట్లో ఈ ముక్కలన్నింటినీ వేసుకుని చాపర్లో బాగా తిప్పుకుంటే చూడండి చూపిస్తున్నాను కదా, చిన్న చిన్న రద్దులాగా వస్తుంది అన్నమాట అండి. అంటే అంత పెద్ద పెద్ద ముక్కలు కాకుండా చిన్న చిన్నవి ఇలాగా మనం చిన్న చిన్న ఆనియన్స్ కట్ చేసుకుంటాం కదండి రైతాలో అలా శాంపిల్గా అలా వస్తుంది అన్నమాట అండి. ఈ చిన్న చిన్న ముక్కలన్నింటినీ కూడా కొలుచుకోవాలండి. ఫస్ట్ ఫస్ట్ కొలుచుకోవాలండి. మాకైతే నేను చూపిస్తున్న కొలత చూపిస్తున్నాను కదండి, ఆ గిన్నెతో ఎనిమిది గిన్నెలు వచ్చినాయండి. అంటే కుంచుడు అన్నమాట అండి, కుంచుడు ముక్కలు వచ్చినట్టు మాకు. తర్వాత అవి కొలిచేసుకుని ఒక బేషన్లోకి వేసుకుని మేడ మీదకి వెళ్ళి ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని దాని మీద ఇలా పలచగా ఎండేసుకోవాలండి. బాగా పలచగా. మేమైతే ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి పెట్టాము, ఈవినింగ్ ఫోర్ దాకా ఉంచామండి ఎండలోని. తర్వాత ఆ ముక్కలన్నింటినీ కూడా ఫోర్ వరకు ఉంచామండి. ఫోర్ వరకు ఉంచాక ఆ కవర్ని కిందకి తెచ్చుకున్నామండి. ఇంట్లోకి తెచ్చేసుకున్నాక దాన్ని పచ్చడి కలుపుకోవాలండి. యాక్చువల్గా పచ్చడి కలిపి క్లిప్ మిస్ అయిందండి, నేను లేను, మా మమ్మీ చేశారు, కానీ నేను నోట్తో చెప్పేస్తున్నానండి. ఒక కుంచుడు ముక్కలకి తవుడుప్పు తవుడు కారం వేసుకోవాలండి. మేమైతే అలా వేసుకుంటాం. ఉప్పు అయితే కొంచెం కొంచెం తగ్గించుకుని థర్డ్ డే కానీ సెకండ్ డే కానీ మళ్ళీ ఒకసారి పైనుంచి కింద కలుపుకున్నాక మీకు సాల్ట్ తక్కువైతే వేసుకోవచ్చు, తక్కువైతే వేయచ్చు కానీ ఎక్కువైతే తీయలేమండి, ఇంకా అలా కూడా తినలేం కదా మనం. అందుకని కొద్దిగా సాల్ట్ అయితే తక్కువే వేసుకోండి. తర్వాత ఒక యాభై గ్రాముల ఆవాలు వేయించి పొడి చేసుకుని, ఒక యాభై గ్రాముల మెంతులు వేయించి పొడి చేసుకుని ఆ పొడిని అంతటిని అందులో వేసుకోవాలండి. ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలని కచ్చాబచ్చాగా దంచుకుని వేసుకున్నామండి. మేము వాడే ఆయిల్ అయితే గ్రౌండ్ నట్ ఆయిల్ అండి, Lion brand groundnut oil వాడాం. మేమైతే వేరుశనగ నూనెతో పచ్చడి పెట్టుకున్నామండి. సో ఆ ముక్కలన్నింటినీ తెచ్చుకుని వేరుశనగ నూనె వేసుకుని తౌడుప్పు తౌడు కారం వేసుకుని, అలాగే ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు దంచుకుని వేసుకుని, యాభై గ్రాముల ఆవాలు పొడి చేసుకుని, యాభై గ్రాముల మెంతులు పొడి చేసుకుని ఆ పొడిని అంతటిని మొత్తం ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకుని ఆ ఆయిల్లో పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. యాక్చువల్గా ఈ ఆవాల పొడి మెంతి పొడి అంతా అయ్యాక బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకుని ఈ పచ్చడిని అంతా పెట్టుకోవాలండి. మేమైతే యాక్చువల్గా ఆయిల్ అయితే ఎక్కువే వేసుకోవాలి, కానీ మేము ఇప్పుడు జర్నీ చేయాలని చెప్పి మేము ఆయిల్ విడిగా బాటిల్లో పట్టుకెళ్ళిపోయి ఇంటికి వెళ్ళాక వేసుకుంటామండి. మీరైతే నిండుగా ఆయిల్ వేసుకుని ఒక థర్డ్ డేనో సెకండ్ డేనో పైనుంచి కిందకు ఒకసారి బాగా కలుపుకుని ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ సరిపోతే మట్టు కొద్దిగా వేసుకోండి. మేమైతే దూర ప్రయాణం చేయాలి కాబట్టి బట్టల్లో అదే ఆయిల్ వలిగిపోతే ట్రావెలింగ్లో కష్టం అవుతుంది కాబట్టి మేము ఆయిల్ తగ్గించి వేసుకున్నాం. అలా ఈక్వల్గా చేసుకుని గట్టిగా మూత పెట్టుకుని మీరైతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదండి. నెంబర్ వన్ కారము, నెంబర్ వన్ ఆయిల్ అయ్యి ఉంటే.